యావత్తు భారతదేశ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదట చెప్పాల్సిన అంశం ఏమిటంటే, Quran లో హిజాబ్ అనేది మహిళలకు చెప్పే ముందు పురుషులకు హిజాబ్ గురించి చెప్పడం జరిగింది. పురుషులకు కూడా హిజాబ్ ఉందంటే మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది కదా. పురుషులకు హిజాబ్ అంటే ఏమిటంటే Quran లో ఈరోజు మనం ఏదైతే కొంపెల్ల మాధవిలత గారు హైదరాబాద్ బీజేపీ ఎంపీ క్యాండిడేట్ ఎవరైతే పోటీ చేస్తున్నారో వారు హిజాబ్ గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే వారు ఓటింగ్ సమయంలో కొంతమంది మహిళల బుర్ఖాలు ఎత్తి వారు చూడడం జరిగింది, అది తప్పు అని చెప్పిన తర్వాత అసలు హిజాబ్ గురించి వారు ఏదైతే వ్యంగ్యంగా మాట్లాడారో, మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఎవరు తీస్తారు, మీకు ఇమ్మిగ్రేషన్ ఎవరు చెక్ చేస్తారు, మీకు జిహెచ్ఎంసీ ఆధార్ కార్డులు ఎవరు చెక్ చేస్తారు, మగవాళ్ళు కాదా, నేను ఆడదాన్ని లేపితే మీకు కోపం వచ్చిందా అని ఇక్కడ మొదటి అంశం ఏమిటంటే, మాధవిలత గారు ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన పని తను చేయకూడదు. తను అభ్యర్థి అయినా అది కేవలం అక్కడ ఎన్నికల సంఘం వాళ్ళు నియమించిన అధికారులు మాత్రమే ఆ పని చేయాలి. అది మొదటి తప్పు. రెండవది, ఏదైతే ఆర్ఎస్ఎస్, బిహెచ్పి, విహెచ్పి ఏదైతే సిద్ధాంతాలతో ముస్లింలకు ఏదో బూచిగా చూపించాలి, చెడుగా చెప్పాలి అనే వారి ప్రయత్నంలో భాగంగా ఇక్కడ మరి ఏదైతే కొంపెల్ల మాధవిలత కొన్ని ప్రశ్నలు లేవనెత్తారో నేను మీకు వివరణ ఇచ్చాను. మా ఇస్లాం మమ్ములను మా దేశ చట్టాలను గౌరవించాలని నేర్పిస్తుంది. అందుకోసమే మనం చట్టాలు చేసే వారిలో సరైన చట్టం చేసే వాళ్ళని మరియు ఎవరెవరైతే వారి మత ఆచారాలను గౌరవించే విధంగా వ్యతిరేకమైన నల్ల చట్టాలు రాకూడదు అని చెప్పి కూడా చట్టసభల్లో సరైన లౌకికవాదం ఉన్న మరియు ఇతర మతాలను ఆచారాలను గౌరవించే వ్యక్తులు చట్టసభల్లో వెళ్ళాలని మా పోరాటం కూడా 2024లో చేస్తుంది. అయితే ఏదైతే తను పాస్పోర్ట్ ఫోటో అన్నారో, జిహెచ్ఎంసీ అన్నారో, ఇమిగ్రేషన్ అధికారులు అన్నారో, పాస్పోర్ట్ అన్నారో, ఖచ్చితంగా మా మహిళలకు అక్కడ సడలింపు ఉన్నది. అక్కడ ఖచ్చితంగా ఎక్కడైతే మాకు అనువుగా సౌకర్యంగా మేము చట్టపరంగా మరియు ప్రభుత్వ పరంగా ఎక్కడైతే మేము డిమాండ్ చేసి ఏదైనా సాధించగలిగితే ఖచ్చితంగా అక్కడ కొంపెల్ల మాధవిలత గారు చెప్పినట్టు మాకు ఏదైనా చేయాలనిపిస్తే ఇప్పుడు మన జిహెచ్ఎంసీ సర్వేలకు అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు కొంతమంది ఇళ్లకు. ఎప్పుడైతే మగవారు రావడం జరిగిందో మేము విభేదించాము. ఖచ్చితంగా తర్వాత ఆడవాళ్ళని డ్యూటీకి వేయడం జరిగింది. కొంపెల్ల మాధవిలత గారికి అంశం తెలుసో తెలీదు. అలానే పాస్పోర్ట్లకు వెళ్ళినా లేదా జిహెచ్ఎంసీ ఆఫీస్లకు వెళ్ళినా మహిళలకు ప్రత్యేకమైన మహిళా కౌంటర్లు ఉంటాయండి. కొంపెల్ల మాధవిలత గారు ఇంత కూడా మీకు అధ్యయనం మరియు జ్ఞానం లేకపోతే ఎలా? నేను ఆల్రెడీ నా వీడియోలో కూడా చెప్పాను, ఏదైతే కొంపెల్ల మాధవిలత గారు మాట్లాడారో హిందూ సోదర సోదరిమణుల గురించి, సినీ యాక్టర్ల గురించి, ఏదైతే చిన్న వస్త్రధారణ చేస్తారో, ఫ్యాషన్ వస్త్రధారణ చేస్తారో ఆ అంశం మీద వారిని తిట్టిపోస్తున్న వీడియోలు ఇప్పుడు కూడా ఉన్నాయి. అంటే వీరు ఎవరైనా వారి మతం గురించే చెప్తే వారి హిందూ సోదర సోదరిమణులే వినట్లేదు. అటువంటిది ఇస్లాం గురించి వీరు కల్పించుకొని మాట్లాడడం అనేది చాలా విడ్డూరం. వారి మనసులో ఎంత ద్వేషం మరియు ఎంత కపటం ఉన్నదో అదంతా కనబడుతుంది. అక్కడ ఇస్లాం ఏదైతే అనుమతిస్తుందో అది ఖచ్చితంగా మేము దాన్ని పాటిస్తాము. ఇస్లాం ఏమంటుందంటే ఎక్కడైతే మహిళలకు అవసరం ఉంటుందో ప్రభుత్వం తరఫు నుంచి ఏదైతే మనం ఖచ్చితంగా పాటించాలి అని చెప్పే సందర్భం ఉంటుందో ఆ సందర్భాన మేము మా ప్రభుత్వ చట్టాలను మరియు ప్రభుత్వ ఆదేశాలను గౌరవిస్తాం. మీరు ఒక అంశం గమనిస్తే కరోనా లాక్డౌన్లో మసీద్లలో నమాజు చదవద్దంటే చాలామంది ఇళ్లలోనే పరిమితమై నమాజు చదువుకున్నారు. అలానే చాలా అంశాలు ఇక్కడ మన భారతదేశం ఎలాంటిదంటే భిన్నత్వంలో ఏకత్వం, మరియు ఇక్కడ ప్రతి ఒక్కరికి వారి మత స్వేచ్ఛ హక్కులు అనేవి ఉన్నాయి. వారి ఆచారాలను వారు పాటించవచ్చు మరియు ఇతరులకు వారు దాన్ని ప్రచారం కూడా చేసుకోవచ్చు. మీ అందరికీ తెలిసిందే, నేను సామాజిక కార్యకర్తని, ఒక యువ న్యాయవాదిని. మరియు న్యాయవాదిగా నా బాధ్యత ఏమిటంటే నా ప్రొఫెషన్లో భాగంగా నేను చట్టం గురించి, రాజ్యాంగం గురించి తదితర న్యాయ విద్యతో ముడిపడిన ప్రతి ఒక్క అంశాన్ని నేను మీ ముందు వివరించగలను. ఇప్పుడు ఇస్లాం మతం గురించి ఏదైతే burqa, naqab, హిజాబ్ తదితర అంశాలు ఉన్నాయో, నేను ఏదైతే మా ముస్లిం మత పెద్దల నుండి, QURAN మరియు హదీస్ల నుండి ఏదైతే తెలుసుకున్నానో అవి మీ ముందు నేను పెడతాను. కానీ వీటి గురించి ఇంకా లోతుగా మీరు అధ్యయనం చేయాలంటే ఖచ్చితంగా మా ఆలింలు, మా ముఫ్తీలు ఎవరైతే దీనికి సంబంధించిన లాయర్లు, డాక్టర్లు ఉన్నారో ఖచ్చితంగా వారి ముందు మీరు ఈ అంశాలను తెలుసుకోవాలి. ఎందుకంటే ఎవరు ఏ ప్రొఫెషన్ వారైతే ఆ ప్రొఫెషన్ వారికే దాని గురించి లోతైన అధ్యయనం మరియు పరిజ్ఞానం అనేది ఉంటుంది. నాకు ఖచ్చితంగా మీరు సమాజానికి సంబంధించిన ప్రతి అంశం, కాకపోతే ఏంటంటే నేను ఎల్ఎల్బి చేసే సందర్భాన మా గురువు గారు చెప్పేవారు, ఆ lawyer is a person who knows something of everything and everything of something. అయితే ఈ అంశాన్ని చూసుకుంటే మరియు ఇస్లాంలో కూడా ఏమనుందంటే మీకు హరాం మరియు హలాల్ ఏదైతే తప్పు ఏదైతే ఒప్పు అని తెలుసుకునేంతగా మీరు ఖచ్చితంగా జ్ఞానాన్ని సంపాదించాలి. అయితే అల్హమ్దులిల్లా మా మత పెద్దల నుండి మరియు ధార్మిక పండితుల నుండి మాకు ఏదైతే అవసరం ఉందో, ఏదైతే స్వర్గం వైపు తీసుకెళ్తుందో, ఏదో నరకాగ్ని నుండి కాపాడుతుందో అటువంటి జ్ఞానం అనేది మేము సంపాదించుకున్నాము. మరీ లోతుగా అధ్యయనం కావాల్సిన అవసరం వస్తే ఖచ్చితంగా మాకు పుస్తకాలు ఉన్నాయి మరియు మత పండితులు ఉన్నారు, వారి వద్ద వెళ్ళి మేము తెలుసుకుంటాం. burqa మరియు హిజాబ్, నఖాబ్ అసలు ఇవి QURAN లో ఉన్నాయా? ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే వీడియో ముఖ్యంగా మా హిందూ సోదర సోదరిమణుల కోసం. ముస్లిం సమాజం ఉందో ప్రతి ఒక్కరికి మన మత గురువుల వద్ద, ఇంట్లో తల్లిదండ్రులు మరియు మా పెద్దలు ప్రతి ఒక్కరూ హిజాబ్, నఖాబ్, బుర్ఖా గురించి చెప్తానే ఉండేది. హిజాబ్ అనే పదం అయితే లేదు, కానీ జిల్బాబ్, ఖిమార్ ఈ రెండు పదాలు వాడడం జరిగింది. ఈ రెండు పదాల ముఖ్య ఉద్దేశం మరియు సూచన ఏమిటంటే మీరు ఇళ్ల నుండి బయటికి వెళ్ళేటప్పుడు మరియు ఎవరైతే మీకు మెహరం మరియు గైర్ మెహరం, మెహరం అంటే ఎవరి ముందైతే పరదా చేయకూడదు, గైర్ మెహరం అంటే ఎవరి ముందైతే పరదా చేయాలి, ఇదంతా పెద్ద లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ ప్రకారం మీరు ఏ విధంగా పరదా చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మొట్టమొదట మనం గమనిస్తే burqa. బుర్ఖా అంటే ఎలా ఉంటుందంటే మీరు తల నుంచి కాళ్ళ వరకు మొత్తం కవర్ అయి ఉంటుంది. ఇక్కడ కళ్ళ దగ్గర కూడా ఒక చిన్న గుడ్డ ఉంటుంది, దానిలో నుంచి చూడాలి. ఇది బుర్ఖా కంప్లీట్గా. అంటే బుర్ఖా ఇప్పుడు ఎలా ఉండాలి, రంగురంగులది ధరించాలా, టైట్ ఉండాలా అంటే బుర్ఖా అనేది కేవలం మీరు ఎలా ధరించాలంటే పైనుంచి కింద వరకు మీకు ఎక్కడ కూడా మీరు లోపల ఏం వేసుకొని ఉన్నారు లేదా మీ శరీర భాగాలు అనేవి ఎలా ఉన్నాయి అనేవి కనిపించకుండా ఉండాలి. అంత గౌరవప్రదంగా హుందాగా అనేది బుర్ఖా ఉండాలి. అయితే ఇప్పుడు దాని తర్వాత మనం చూసుకుంటే నఖాబ్ అని చెప్తున్నారు. నఖాబ్ అంటే ఏమిటంటే ఇప్పుడు బుర్ఖా ధరించిన తర్వాత తల నుంచి కాళ్ళ వరకు ఎలాగైతే కవర్ అయి ఉంటుందో నఖాబ్లో ఎలా ఉంటుందంటే ఫేస్ పై ఈ కళ్ళ భాగం వరకు తీసివేసి ఉంటుంది. ఈ కళ్ళ భాగం మీకు మొత్తం కనిపిస్తూ ఉంటుంది. దీన్ని నఖాబ్ అంటారు. ఇది కేవలం కళ్ళు కనిపించే విధంగా ఉంచుతారు, దాన్ని నఖాబ్ అంటారు. అయితే నఖాబ్ అనేది మీరు చూశారు పక్క ఫోటోలో. హిజాబ్ మరియు మీకు బుర్ఖా అనేది కూడా చూపించాను. ఇప్పుడు హిజాబ్ అనేది ఏమిటంటే ఎక్కడైతే వర్కింగ్ లేడీస్ ఉన్నారో, ఎక్కడైతే అవసరం ఉంటుందో తప్పదో అటువంటి చోట బుర్ఖా నఖాబ్ వేసే కన్నా స్త్రీలు తప్పనిసరిగా హిజాబ్ అనేది పాటిస్తారు. హిజాబ్ ఎలా ఉంటుందంటే మీకు ఈ భాగం అంటే ఈ చెవులు, ఈ హెయిర్ మరియు ఈ షోల్డర్స్, ఈ చెస్ట్ అంతా కవర్ చేసి హిజాబ్ అనేది ఉంటుంది. ఈ ముఖం ఏదైతే కన్నులు, ఈ నోస్, ఈ ఫేస్ అనేది మొత్తం కనిపిస్తుంది, హిజాబ్ అని అంటారు. అయితే ఇప్పుడు హిజాబ్ అనేది చాలా మనం ప్రజల్లో చూస్తున్నాం, చాలామంది హిజాబ్ని ధరిస్తున్నారు. అయితే మీకు burqa, నిఖాబ్, హిజాబ్ ఈ మూడు అంశాలు వివరించిన తర్వాత నేనైతే మొట్టమొదట చెప్పాల్సిన అంశం ఏమిటంటే Quran లో హిజాబ్ అనేది మహిళలకు చెప్పే ముందు పురుషులకు హిజాబ్ గురించి చెప్పడం జరిగింది. పురుషులకు కూడా హిజాబ్ ఉందంటే మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది కదా. పురుషులకు హిజాబ్ అంటే ఏమిటంటే Quran లో మొట్టమొదట సూర్య నూర్ ఏ విధంగా అయితే మహిళలు పురుషులు వస్త్రధారణ చేయాలి, ఏదైతే అల్లాను నమ్మేవారు, ఏదైతే ఇహపరలోకాలు సాఫల్యం కావాలి అని ఎవరైతే జీవనాన్ని, జీవన విధానాన్ని అనుసరించే వాళ్ళు మీకు మొట్టమొదట పురుషులకు తమ కన్నులను దించాలి అని, అంటే తమ కన్నుల ద్వారా వేరే మహిళలను చూడటం కానీ, వారిని ఏదైతే లైంగిక వాంఛతో తమలో తాము తృప్తి పొందడం కానీ, లైంగికంగా మహిళలను వైపు చూస్తూ వారిని వేధించడం కానీ, ఇటువంటి పనులు పురుషులు చేయకండి. మీ దృష్టిని మీరు కిందకు దించండి మరియు మీ మర్మాంగాలను రక్షించుకోండి. ఇదే మీకు ఉత్తమమైనది. అల్లాహ్ మీ ప్రతి ఒక్క చర్యను గమనిస్తున్నాడు. ఏదైతే మనం ఇంగ్లీష్లో Allah is omniscient, omnipresent, omnipotent అంటాం. అంటే అల్లాహ్ ప్రతి ఒక్క చోట ఉన్నారు, ప్రతిదీ గమనిస్తున్నారు, ప్రతిదీ అల్లాహకు తెలుస్తుంది. అయితే ఈ పురుషులకు చెప్పిన తర్వాతనే మహిళలు ఏం ధరించాలి, ఎలా ధరించాలి, హిజాబ్ ఎలా చేయాలి అనే ప్రతి అంశం చెప్పబడింది. అయితే ఇక్కడ మన సోదర సోదరిమణులు గమనించాల్సిన అంశం ఏమిటంటే, నేను మీకు ఏ విధంగా అయితే చెప్పాను, నా 2 సంవత్సరాలు కూడా నిండని పాపకు కూడా నేను తను హిజాబ్ ధరించే విధంగా చిన్న స్కార్ఫ్ ధరించి నేను తీసుకెళ్తూ ఉంటాను. చాలా ముద్దుగా ఉంటుంది. మరియు మత ఆచారం ఇప్పటి నుంచే మనం వాళ్ళకి తెలుసుకునేలా చేస్తే అది వారికి స్వేచ్ఛను, హక్కులను మరియు వారికి గౌరవాన్ని, రక్షణను కల్పిస్తుంది అని చెప్పే నేను కూడా అలా చేయడం జరుగుతుంది. చాలామంది ప్రశ్నిస్తారు, అయ్యో ఏంటండి ఇంత చిన్న వయసు పాప కూడా చేస్తున్నారని. మీరు గమనించాల్సింది ఏంటంటే ఇస్లాంలోనూ ముస్లింలలోనే కాదండి, మన హిందువులు, క్రిస్టియను, సిక్కులు, చాలామంది సోదరులు వారి పిల్లలకు మతానికి సంబంధించిన ఆచారాలను వారికి ఏదైతే అలవాటు చేసే ప్రయత్నం చాలా చిన్న వయసులో నుంచే చేస్తారు. అదేం పెద్ద ఏదైతే ఘోరము కాదు, అదేం పెద్ద జులుం కూడా కాదు వాళ్ళ మీద. అయితే ఇంకో విషయం ఎలాగైతే నేను చెప్పానో, హిజాబ్ ఏ వయసులో ధరించాలి, ఎప్పుడు ధరించాలి, 14 సంవత్సరాలు దాటిన తర్వాతన, యుక్త వయసు వచ్చిన తర్వాతన, ఈ అన్ని అంశాలు అనేవి ప్రతి ఒక్కటి విడమర్చి చెప్పడం జరిగింది. Quran లో సూర్య అల్ నూర్లో మరియు అల్ జహాబ్ సూరాలో ఎలా నడవాలి, ఏం ధరించాలి, సతర్ ఏంటి అంటే పురుషులు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వారికి సతర్ అనేది అంటే చూపించకూడదు, బాడీ పార్ట్స్ ఎక్కడ నుంచి ఎక్కడ దాకా, మరియు మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పూర్తిగా కప్పబడి ఉండాలి. ఇప్పుడు మీరు సమాజంలో చూస్తే ఎంత బూచిగా ఉందంటే పురుషుల వస్త్రాలు అనేవి మహిళలు ధరించేస్తున్నారు, మహిళల ఏదైతే వస్త్రాలంకరణ ఏదైతే పూర్తిగా ఉండాలి లేదా మహిళల చీర, బొట్టు, జాకెట్ అనేది పురుషులు ధరించేస్తున్నారు. ఇది కూడా ఇస్లాంలో, Quran లో చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఇటువంటి పద్ధతిని అవలంబించడం ఇది ప్రళయ దిన సూచకం, ఇటువంటి చేరాదు అని చెప్పి. సోదర సోదరిమణులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వారిని మనం పెంచే దశ నుండి ఇటువంటి వాటి నుండి దూరంగా ఉంచితే చాలా మంచిది. ముస్లిమ్స్ ఏదైనా ఆరాధించే లేదా ముస్లిమ్స్ ఏదైనా ఆచారాలు ఫాలో అవుతుంటే మరీ ముఖ్యంగా గడ్డం, టోపీ, ఈ చీలమండలం పైన పాయింట్ ధరించడం మగవారు, మరియు మహిళలు పూర్తిగా కప్పిబడి ఉండడం, ఇటువంటి వాటి గురించి మన భారతదేశంలో ముఖ్యంగా మొన్న మధ్య నుండి వారిని ఏదైనా టెర్రరిస్టులుగా చూడడం లేదా మత ఛాందస్వాదంగా చూపించడం ఇవన్నీ చేయడం జరిగింది. మహిళలు బుర్ఖా ధరించినా, నఖాబ్ ధరించినా, హిజాబ్ ధరించినా, ఏది ధరించినా వారికి ఎంత ఉత్తమమైనది, ఎంత రక్షణ కల్పిస్తుంది, ఎంత గౌరవం కల్పిస్తుందంటే, మీరు ఒక వీడియో కూడా చూసుంటారు. ఒక హిజాబ్ మహిళ మరియు హిజాబ్ లేని మహిళను షారూఖ్ ఖాన్ కలిసేటప్పుడు ఏ విధంగా అయితే ఆ హిజాబ్ ధరించని మహిళని తను హగ్ చేసుకుంటాడు, అదే హిజాబ్ వేసుకుని ఉన్న మహిళను దూరం నుంచే ఇట్లా సలాం అలైకుం అంటాడు. అంటే ఇంత గౌరవం ఒక మహిళలకు అందుతుంది. మరియు మహిళలు వేధింపబడడం కానీ, మహిళలు ముస్లింలుగా గుర్తింపబడడం కానీ, ఈ అన్ని అంశాలు హిజాబ్ నఖాబ్లో జరుగుతాయి. అయితే ఒక మహిళ మీరు గమనించవచ్చు, ఒక హిజాబ్ ధరించని మహిళ మరియు నార్మల్ మహిళ ఉంటే టీజింగ్ చేయడం, కామెంట్స్ పాస్ చేయడం, లేదా వారిని లైంగికంగా వర్ణించడం, మగవాళ్ళు వాళ్ళని హింసించడం, ఇటువంటి అంశాలన్నీ మనం చూస్తే హిజాబ్ ధరించిన వారి వైపు ఎక్కువగా ఎవరు ధైర్యం కూడా చేయరు. ఎందుకురా బాబు నాకెందుకు వారి గురించి నేను గిల్లడం అని. లేదా వేరే వాళ్ళు ఎవరైతే తమ అలంకరణ చూపిస్తూ తమ ఏ ధరించారు, ఎలా ధరించారు, ఏం చేశారు అనేవారు చూపించుకునే వారికి వారు ఉన్నది మాకు చూపించుకోవడానికే, వారు అలంకరణ చేసుకున్నది మా కామెంటరీ ఇవిటి టీజింగ్ కోసమే, కావున మేము వాళ్ళని వేధిస్తాము లేదా కామెంట్స్ పాస్ చేస్తాము అని చేయడం మనం చూసాం. అయితే ఇప్పుడు మీరు హిజాబ్ కానీ నఖాబ్ కానీ బుర్ఖా కానీ ధరించారనుకోండి, ఎవరు మీ వైపు చూసే ధైర్యమే చేయలేడు, ఎవరు మిమ్మల్ని ఏ విధంగానూ హింసించను లేడు. ఒకవేళ ఎవరైనా ఇట్లా చేస్తుంటే బజార్లో ఫస్ట్ పట్టుకుని వాడిని కొడతారు, ఎందుకంటే ఒక బుర్ఖా ధరించిన మహిళని అలా వేధించడానికి నీకు సిగ్గు లేదా రా అని చెప్పి. అంటే ఇక్కడ ఒక వివరంగా ఏమర్థమవుతుందంటే హిజాబ్ ధరించుకొని వెళ్తే రేపులు జరగవు, హిజాబ్ ధరించుకొని వెళ్ళే మహిళలందరూ ఈ రోడ్ సైడ్ రోమియోలకు హింస చేయరు అని కాదు. హిజాబ్ ధరించడం మత ఆచారంగా, హిజాబ్ ధరించడం మతపరంగా ఏ విధమైన మీకు వెసులుబాటు ఉంటుంది, ఏ విధంగా మీకు రక్షణ కలిగిస్తుంది, గౌరవం కల్పిస్తుంది, మీరు ఏ మత ఆచారాలతో మీరు హిజాబ్ ధరిస్తే మీకు గౌరవంగా ఉంది అనే అంశాలు నేను మీ ముందు చెప్పాను. హిజాబ్, నిఖాబ్, బుర్ఖా ఏదైతే అంశాలు చెప్పానో వాటిలో కూడా మరింత లోతు అధ్యయనం కొరకు మా ఆలింలు, ముఫ్తీలు ఎవరైతే మత పెద్దలు ఉన్నారో వారి నుంచి కూడా మనం పూర్తిగా సమాచారం తెలుసుకుంటే ఇంకా మంచిది. కావున ఏదైతే కొంపెల్ల మాధవిలత గారు పిచ్చి పిచ్చిగా మాట్లాడారో ఆ అంశం వల్ల దేవుని దయ వల్ల అసలు పరదా అనేది ఎవరి మీద మొదట వచ్చింది, ముస్లిం పురుషులకు మొదట పరదా చేయమని చెప్పడం, దాని తర్వాత మహిళలకు పరదా అనేది ఆర్డర్ రావడం, మరియు పరదా అనేది ముస్లిం మహిళలు మీరు గమనిస్తే కొన్ని దేశాలలో పరదా బ్యాన్ జరగడం, కర్ణాటక అంశంలో ఏదైతే హిజాబ్ గురించి స్టూడెంట్స్ల అంశాలు గొడవ జరగడం, అప్పుడు కూడా నేను ప్రెస్ మీట్స్ ఇవ్వడం జరిగింది. నేను నా భార్యతో కలిసి మరియు ప్రెస్ క్లబ్కి వెళ్ళి మరీ నేను ఖండించడం జరిగింది కర్ణాటకలో జరిగిన అంశాలను, ముస్లిం విద్యార్థులను ఏదైతే వేధించారో కషాయవాదులు ఈ కర్ణాటకలో, ఇట్లా చాలా అంశాలలో నేను నా తరఫుగా ఒక సామాజిక కార్యకర్తగా నా గొంతుకని ఎత్తుతూ ప్రతి చోట ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఖచ్చితంగా, అది కేవలం ఇస్లాంగానే కాదు, అది ఎక్కడైతే ఏదైతే సామాజిక రుగ్మతలు ఉన్నాయో, సామాజిక దురాచారాలు ఉన్నాయో, ఇటువంటి ప్రతి అంశాలపై కులం, మతం, రాజకీయాలు, ప్రాంతాలకు అతీతంగా మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ పనులు మరియు ఇటువంటి కార్యాలకు ఎప్పుడు ఎల్లప్పుడూ ముందుంటారు. మన భారతదేశంలో ఏ విధంగా అయితే ప్రతి ఒక్క మతం వారికి, అది హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్లకు ప్రతి ఒక్కరికి పర్సనల్ లాస్ ఉన్నాయి. ఆ పర్సనల్ లాస్ ప్రకారంగా ఏదైతే హిజాబ్, బుర్ఖా తదితర అంశాలు, మత ఆచారాలు అనేవి వారి స్వేచ్ఛ, వారికి హక్కు కలిగి ఉన్నవి. అయితే ఇక్కడ కూడా ఈ హిజాబ్, బుర్ఖా అనే అంశాలు కూడా, మరియు సిక్కులకు పగడి, మరియు క్రిస్టియన్ జీవులకు కూడా వాళ్ళు ఏదైతే పరదా టైప్ ధరించడం, మరి ఇలాంటి చాలా అంశాలు అనేవి ప్రతి ఒక్కరికి వారి స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కూడా మన భారతదేశంలో ముస్లిం మహిళలు 100కు 90% హిజాబ్ మరియు బుర్ఖా ధరిస్తారని నేను ఆశిస్తున్నాను. నేను సర్వేలలో కూడా తేలడం జరిగింది. ఏమిటంటే ప్యూ అనే ఒక ఎనాలిసిస్ సర్వే సంస్థ 60% మంది, అది ముస్లింలే కాదు ఇతర మహిళలు కూడా పరదా ధరించడానికి వారు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట, ధరిస్తున్నారంట. ఎందుకంటే అది ట్రాఫిక్లో కానీ, పొల్యూషన్లో కానీ, బయటికి వెళ్ళినప్పుడు కానీ చాలా హుందాగా ఉంటుంది, ప్రొటెక్షన్గా ఉంటుందని చెప్పి హిజాబ్ ధరించడం 60% నాన్ ముస్లిమ్స్లలో కూడా జరుగుతుందంట.
ఇక అలానే ఇది ఏదైతే స్వేచ్ఛ అనేది ఉన్నదో ఇది బలవంతం కాదు. హిజాబ్ అనేది ముస్లింలు, ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు గడ్డం ధరించి ఉన్నాను, మరియు చీలమండలంపై ప్యాంట్స్ ధరించడం ఇది నేను చేస్తున్నానంటే ఇది షరియత్లో ఇది ఖచ్చితంగా చేయాల్సిందంటే ఇప్పుడు మన భారతదేశంలో షరియా చట్టం లేదు, మన భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి వారి పర్సనల్ చట్టాల ప్రకారం వారు పాటించుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ముస్లిం మహిళలు భారతదేశంలో ఎవరైతే బుర్ఖాలు ధరిస్తున్నారో ధరించారా చాలా ఉత్తమమైంది, వారు ఇహపర లోకాలలో సాఫల్యం కొరకున్నారు. ఎవరైనా ధరించట్లేదనుకోండి అది కూడా వారికి స్వేచ్ఛ ఉంది. ఎందుకంటే మన భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్య పరంగా వారికి కావాలంటే వారు ధరిస్తారు, ధరించిన వాళ్ళు ధరించరు. కానీ ఏదైతే ఇస్లాం ఏం చెప్పింది, QURAN ఏం చెప్పింది అనేది చెప్పడం మీది మరియు నాది, ప్రతి ఒక్కరిది బాధ్యత. ఆ బాధ్యత పరంగానే మనం హిజాబు, నిఖాబు, బుర్ఖా గురించి ఏముందో చెప్పాము. కానీ ఇక్కడ బలవంతం ఎవరి మీది కూడా లేదు. చాలామంది చూస్తే ఏదో ముస్లిం మహిళలు బుర్ఖాలు ధరించి వెళ్తుంటే అయ్యో పాపం ఎంత కఠినమో ఎంత ఘోరమో అంటారు. మీరు గమనిస్తే అసలు ఒక మహిళ అనేది QURAN లో చెప్పడం జరిగిందంటే అది ముస్లిం మహిళలకే కాదు, విశ్వాసం ఉన్న ప్రతి ఒక్క మహిళకు, అంటే ఈ భూమి మీద వచ్చిన ప్రతి ఒక్క మహిళ కూడా ఆ విధంగా సంరక్షించబడితే, ఆ విధంగా హిజాబ్ లేదా ఆ విధమైన కట్టుబాట్లు పాటిస్తే ఖచ్చితంగా తనకు కూడా ఎంతో స్వేచ్ఛ, ఎంతో స్వాతంత్రం మరియు ఎంతో గౌరవం లభిస్తుంది. ఆ అంశం చాలామంది ఏ విధంగా అయితే పాటిస్తున్నారో ఆ ముస్లిం మహిళల మీద అడిగితే వారు మనసు విప్పి చెప్తారు. ఎవరైతే లిబరల్గా, ఎవరైతే చాలా ఫ్యాషనబుల్గా ఉంటారో అది కూడా వారి వారి స్వేచ్ఛకు వారికి ప్రజాస్వామ్యంలో హక్కుల పరంగా ఉంది. కానీ బలవంతం అనేది లేదు అనేది మీరు గమనించాలి. అది చిన్నపిల్లలకి మనం హిజాబ్ ధరించుకున్నా, 14 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ పిల్లలకు హిజాబ్ ధరించినా, లేదా ఎవరైనా పెద్దవారు హిజాబ్ ధరించినా, ముఖ్యంగా మీకు ఏదైతే అవసరం ఉందో హిజాబ్, నిఖాబ్, బుర్ఖా అంశాలన్నీ నేను మీ ముందు వివరించడం మీద కానీ ఆచారాల మీద కానీ ఇటువంటి దాడి చేస్తూ అవహేళన చేస్తూ వారిని టార్గెట్ చేస్తుంటే మనం మన బాధ్యతగా, మన విధిగా, ఒక సామాజిక స్పృహ కలిగిన వారుగా మనం ఖచ్చితంగా ఇటువంటి వాటిని ఖండించాలి.
మతం
ఎందుకంటే మన భారతదేశంలో మనకు లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం మరియు ప్రతి ఒక్కరి మత ఆచారాలను పాటించడంలో, ప్రచారం చేసుకోవడంలో పూర్తి స్వేచ్ఛ మరియు హక్కులు ఉన్నాయి. వర్షిప్ ఆన్ రెస్పెక్ట్ ఆల్ అనే నినాదాల మీద, సిద్ధాంతాల మీద ఇంత హుందాతనమైన అతిపెద్ద ప్రజాస్వామ్యమైన దేశం మన దేశం. కావున ఈ దేశంలో ఈ కొంపెల్ల మాధవిలత గారు లాంటి మైండ్ సెట్ వాళ్ళు, లేదా ఇటువంటి వెటకారాలు చేసేవాళ్ళు, ఇటువంటి సిద్ధాంతాలు, అది ముస్లిం మత ఛాందసవాదులైనా హిందూ మత ఛాందసవాదులైనా ఎవరైనా కానివ్వండి. నేను మీకు ఇంకో అంశం చెప్తాను. ఈ ఏదైతే ముస్లిం మహిళలు పరదాలు ధరిస్తారంటారో కేవలం ముస్లింలే కాదండి, అది జివిష్లో కానీ, క్రిస్టియానిటీలో కానీ, లేదా మన నార్త్ సైడ్లో మీరు గమనిస్తే రాజస్థాన్లో తదితర ఎన్నో స్టేట్స్లో మహిళలు కప్పుకొని రావడం మరియు పరదా చేయడం మనం చూసాం. అయితే అనవసరంగా ముస్లింలనే టార్గెట్ చేస్తూ ఈ విధంగా చేయడం అనేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను ఖచ్చితంగా నా వీడియో ద్వారా మీకు ఏదైతే ముఖ్యమైన అంశాలు ఉన్నాయో, QURAN ఎలా చెప్పింది, ఏం చెప్పింది అనేది నేను వివరించానని ఆశిస్తున్నాను. ఇంకా ఏదైనా మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేసి మీరు అడగగలరు. ఇట్లా మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. నా యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.